హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శిరీష. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. చిన్నదే కదా అని తేలిగ్గా తీసేయకండి. ఓ రోజు పిల్లలు స్కూల్కి బయలుదేరుతుండగా ఒక పెద్ద ఆయన గేటు ముందర ఉండడం గమనించింది ఆ అమ్మాయి. పిల్లలను పంపించాక ఆ పెద్ద ఆయన్ను ఏం కావాలి అని అడిగితే ఆకలిగా ఉందమ్మా అన్నాడు. చూడగానే జాలేసి కాంపౌండ్లోకి పిలిచి, ఇక్కడ కూర్చోండి, నేను మీకు తినడానికి ఏదైనా తీసుకువస్తాను అని లోపలికి వెళ్ళింది ఆ అమ్మాయి. వేడివేడి ఇడ్లీలు చేసింది. ఒక ఆకులో నాలుగు ఇడ్లీలు చట్నీ పట్టుకువచ్చి ఆయనకు ఇచ్చి, ఇక్కడే తినండి అని చెప్పి అక్కడే కూర్చుంది. అప్పుడే గమనించింది ఆ అమ్మాయి, తన తోటలో ఉన్న కలుపును మొత్తం అతను పీకి తోటని మొత్తం శుభ్రం చేశాడు. కాంపౌండ్ మొత్తం ఊడ్చి శుభ్రం చేశాడు. నాలుగు ఇడ్లీలు తీసుకొచ్చేసరికి ఈ పని మొత్తం చేశారు ఆ పెద్ద ఆయన. ఊరికే తింటే అరగదు అని మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఆ మాట అతను పాటిస్తున్నాడేమో అనిపించింది ఆ అమ్మాయికి. మనసొప్పక వంద రూపాయలు చేతిలో పెట్టింది. వద్దు అని వాదించాడు. పర్లేదు తాత ఉంచండి అని ఇచ్చింది. ఎప్పుడైనా సరే పని ఉంటే చెప్పమ్మా, చేసి పెడతాను అన్నాడు. కానీ ఆ వంద రూపాయలు మాత్రం తీసుకోలేదు. కష్టపడే మనసుకు వయసు ఒక లెక్క కాదు, వృద్ధాప్యం శాపం కాదు. ఇది కథ కాదు, కల్పితం అంతకన్నా కాదు, నిజంగా జరిగిన సంఘటన. మనిషి జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికీ తెలియదు. ఊపిరిపోయే వరకు ఎవరిపై ఆధారపడకూడదు అనేది ఆ పెద్దాయన సంకల్పం. ఆ పెద్దాయనకి వాళ్ళ తల్లిదండ్రులు నేర్పిన గొప్ప సంస్కారం అది. మరి మనం మన పిల్లలకి కూడా అలాంటి సంస్కారాన్ని నేర్పియాలి కదా. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.